Nellore జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్రయత్నాలు మొత్తానికి ఫలించాయి. ఎడగారు పంటను కొనేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు చేస్తున్న డిమాండ్ ఫలితంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. ఇందులో భాగంగా సంగం మండల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయం ఆవరణలో ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయగా తహసీల్దార్ సోమ్లా నాయక్ ప్రారంభించారు. ప్రారంభోత్సవం అనంతరం తహసీల్దార్ మాట్లాడుతూ ఎడగార్లు పండించిన వరిని కొనేందుకు ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేశామని వెల్లడించారు. మండలం పరిధిలోని రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. పౌర సరఫరాల శాఖ అధికారులతో మాట్లాడి ధాన్యం కొనుగోలులో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటామని, రైతులు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి, డైరెక్టర్లు పట్టాభిరామిరెడ్డి, జనార్దన్ రెడ్డి, సొసైటీ సీఈఓ దస్తగిరి, సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, పలువురు రైతు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మనకి ఈరోజు మన నెల్లూరు జిల్లాలో ప్రథమంగా మన ఈ సంఘం ప్యాక్స్ సంబంధించి మరి ఈరోజు మన ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మన సొసైటీలోనే మన గౌరవ మినిస్టర్ గారు కూడా దీన్ని ఇమీడియట్గా ముందు స్టార్ట్ చేసి ఇప్పటికైనా ఉన్న ఏదైతే ఇప్పుడు ఈ సెకండ్ క్రాప్ సంబంధించిన రైతులకు వాళ్ళందరూ కూడా మరి ఈ ధాన్యం కొనుగోలు సెంటర్ మనం హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసి మరి వాళ్ళకైతే రైతులకి మద్దతు ధర కల్పించే దాంట్లో మరి అధికారులుగా అందరినీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇమీడియట్గా ఈరోజు స్టార్ట్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మరి దాంట్లో భాగంగా గౌరవ జేసీ గారు, కలెక్టర్ ఆదేశాల మేరకు కూడా మరి మన అందరితో కూడా అందరి ప్రజాప్రతినిధుల నాయకులు అందరి సహకారంతో కూడా మరి ఈరోజు స్టార్ట్ చేసి ప్రారంభించడం జరిగింది. మరి దీంట్లో ఎవరైతే మన మండల సంబంధించి కూడా మనకు దగ్గరలో కూడా 2-3 రైస్ మిల్స్ కూడా మనకు గతంలో మనం ఈ కొనుగోలు కేంద్రాలతో పాటు పంపించిన మిల్లర్స్ కూడా ఉన్నారు. ఆల్రెడీ ట్యాగ్ అయిన వాటిల్లో కూడా మరి వాళ్ళకి ఏదైతే బీజీ ఉందో మరి అందుబాటులో మనకు ఈ పీజీని కావచ్చు, లేకపోతే ఇంకో 2-3 మిల్స్ మనకు ఆల్రెడీ ఇచ్చి వాళ్ళు కొద్దిగా మనకు రైతులు కూడా అందుబాటులో ఉండి వాళ్ళు సకాలంలో స్పందించే వాళ్ళు ఉన్నారనేది కూడా మరి ఇక్కడ మన ఈ సమావేశంలో కూడా చర్చించడం జరిగింది. కొంచెం వర్షాభావం కారణంగా కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఈ మిల్స్ ట్యాగా చేయించడం కావచ్చు, అట్లానే ఆ బీజీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్గా మన సొసైటీ వాళ్ళ తరపున కూడా గన్ని బ్యాగ్స్ కావాల్సిన మెటీరియల్ అంతా కూడా సప్లై చేయించే దాంట్లో మరి ఇప్పుడు డిఎం సివిల్ సప్లై వారితో కానీ డిఎస్ఓ గారితో మాట్లాడి డిసిఓ గారితో కూడా ఒకసారి కోఆర్డినేట్ చేసుకుందని చెప్పారు. ఆల్రెడీ ఇప్పుడు మన శ్రీనివాస్ యాదవ్ గారు కూడా అదే విషయాన్ని మాట్లాడి ఇమీడియట్గా ఈరోజు మనకు ఈరోజు రేపట్లో స్టార్ట్ చేసి చేయగలిగి ట్యాగా చేయగలిగితే మరి మన వాళ్ళతో రైతులు కూడా మనం కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతుందనే ఉద్దేశంతో మరి స్టార్ట్ చేయడం జరిగింది.